ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. భారత రాష్ట్ర సమితి పార్టీ తెలంగాణ ద్రోహులతో నిండిపోయిందని, టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభల లేక బీఆర్ఎస్ తృతీయ వార్షికోత్సవ సభలా తేల్చాల్సిన బాధ్యత కేసీఆర్ పై ఉందని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. ఈ రోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేకే మహేందర్ రెడ్డి మాట్లాడారు. 17 నెలల క్రితం ప్రజలు ఇచ్చిన తీర్పుకు బీఆర్ఎస్ పార్టీ పునాదిపోయిందని అన్నారు. టీఆర్ఎస్ స్థాపన లేదా బీఆర్ఎస్ సభను తేల్చాల్సిన అవసరం ఉందన్నారు. కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా రాష్ట్రానికి జాతీయ అధ్యక్షుడు తేల్చాలని అన్నారు. అలాగే జాతీయవాదమా ప్రాంతీయవాదమా తేల్చాలన్నారు. ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పటికీ ఒక్కసారి కూడా కేసీఆర్ అసలుకు రాలేదని, సీఎం రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు ఆహ్వానించినా రాలేదన్నారు. కేటీఆర్ ఈ ప్రాంతాన్ని పట్టించుకోవడం లేదని, ఇక్కడ అకాల వర్షాలకు నష్టపోయిన రైతుల్ని పరామర్శించిన దాఖలాలు లేవన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో అండగా ఉన్న వారందరినీ బయటకు పంపారని, రానున్న రోజుల్లో హరీష్ రావు కూడా బయటకు పంపుతారని అన్నారు. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని, ఎలాంటి పార్టీ రజతోత్సవ సభలు నిర్వహించడం సిగ్గుచేటన్నారు. ప్రాంత రాజకీయాల కోసం ఇక్కడి వనరుల్ని దోచుకుపోతున్నారని ఆరోపించారు. కాళేశ్వరం అవినీతితో రజతోత్సవాలు జరుపుకుంటున్నారని ఆరోపించారు. రజతోత్సవ సభలకు కదిలి వచ్చే జనం కాదని తరలించే జనం మాత్రమే ఉన్నారని కేకే మహేందర్ రెడ్డి ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు Choppadandi Prakash, market committee chairman Velugula Swaroopa, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాముని వనిత మరియు కత్తెర దేవదాస్, వైద్య శివప్రసాద్, అడపు చంద్రకళ, కల్లూరి చంద్ర, ఎదురుగట్ల వనిత, భీమవరం శ్రీనివాస్, కమలాకర్ రావు తదితరులు ఉన్నారు.
15 నెలల క్రితం తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు బీఆర్ఎస్ మతి భ్రమించి బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ ఇంకా చిందర వందర అతలాకుతలంగా అసలు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా ఉన్నది. ఇవాళ అసలు వాళ్ళది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే సంగతే వాళ్ళు మర్చిపోయినట్టున్నారు బహుశా. ఇలా కేసీఆర్ గారు రేపు పొద్దుగాల ఏదైతే రజతోత్సవ సభను పెడుతుండో వరంగల్ వేదికగా వెళ్లే ముందు ఆయన తేటతెల్లం చేయాలి. అసలు ఇది టీఆర్ఎస్ రజతోత్సవ సభన లేకుంటే బీఆర్ఎస్ పార్టీ రెండవ వార్షికోత్సవ సభన, ఆవిర్భావ సభన వారు తేటతెల్లం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, వాళ్ళ జాతీయవాదమా ప్రాంతీయవాదమా? టీఆర్ఎస్ పార్టీ అంటే మరి అది పెట్టినప్పుడు ప్రాంతీయవాదంతో పెట్టిన పార్టీ. ఇక్కడ తర్వాత వాళ్ళు బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నప్పుడు వారు భారత రాష్ట్రంతో అంటే మరి జాతీయవాదం కొని పెట్టినట్టుంది. ఎందుకంటే అప్పుడు మహారాష్ట్రలో ఒక శాఖను ఏర్పాటు చేసి అక్కడ కూడా అధ్యక్షుని పెట్టడం జరిగింది. అలాగే అక్కడక్కడ 2-3 శాఖలను ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాలలో అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడా లేక ఇలా రాష్ట్ర అధ్యక్షుడా బీఆర్ఎస్ పార్టీ? ఈ రెండింటి మధ్యలో వాళ్ళు తేల్చుకోవాలి. వాళ్ళు తేల్చుకోకపోవడం కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు వాళ్ళు మతి భ్రమించి ఇంకా కూడా అందులో నుంచి కోలుకోలేకపోతున్నారు. ఇవాళ ఇది జాతీయవాదమా, ప్రాంతీయవాదమా, లేదా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళదని చెప్పి ఇవాళ హైదరాబాద్ నుంచి కేసీఆర్ బయలుదేరే ముందు తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ గారి పైన ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇవాళ వీటికి సమాధానం చెప్పినాకనే ఆయన వరంగల్కి బయలుదేరాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఎప్పటికీ మోసపుచ్చరు. టీఆర్ఎస్ పార్టీ మీద కాకమ్మ కథలు, పీట కథలు, అన్ని కథలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని దోచుకొని తిని ఇవాళ ప్రజలను ఎట్లా వంచినవో ఆ వంచనకు గురైన ప్రజలందరూ కూడా నీకు తగిన గుణపాఠం చెప్పిండ్రు. ఇవాళ అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదాలో వచ్చినప్పటికి కూడా కేసీఆర్ గారు ప్రజల పక్షాన్ని నిలబడలే. ఎంతసేపు అధికారం యావగా ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టిండు, అనేకమైన హామీలు ఇచ్చిండు. ఇలా ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టే పాపాన పోలే. ఇవాళ ఇలా ప్రతిపక్ష హోదాలో ఎల్పీ లీడర్గా అయితే ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఆయన ఇంతవరకు కూడా అసెంబ్లీకి పోలే. స్వయంగా మా ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో వారిని ఆహ్వానించారు. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి వచ్చి మీ గళాన్ని వినిపించు, అలాగే ప్రజల పక్షాన ఏమైనా సలహాలు సూచనలు ఉంటే చేయండి, తప్పకుండా మీ అనుభవాన్ని మేము ఉపయోగించుకుంటామని చెప్తే ఆయన ఎప్పుడు కూడా వచ్చిన పాపాన పోలే. ఎల్పీ లీడర్ లేకుంటే కనీసం ఆ పార్టీలో ఒక ఉపనాయకుని కూడా పెట్టిన పాపాన పోలే వాళ్ళు. అక్కడ వాళ్ళ నాయన ప్రజల పక్షాన నిలబడలే రాష్ట్రంలో. ఈ ప్రాంతం నుంచి నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకో వర్కింగ్ ప్రెసిడెంట్, ఎందుకంటే ఆయనకే కన్ఫ్యూజన్ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్, దానికి నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నా ఈ మహానుభావుడు, ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, ఇక్కడ ప్రజలు వడగళ్ళ వాన వల్ల కానీ పంట నష్టపోతే ఇలా అనేకమైన పంటలు నష్టపోయినాయి. ఇక్కడ ఎంతసేపు ఆయన యావదప్ప అధికార యావదప్ప ఇక్కడ ఈ ప్రజల పక్షాన నిలబడలే, ప్రజలకు ఎక్కడ కూడా కష్ట నష్టాల్లో ఓటుకోలే ఆయన నిలబడలే. వాళ్ళ నేత కార్మికులకు రావాల్సిన బకాయిల విషయంలో కానీ, బకాయిల విషయంలో కానివ్వండి, నిన్న వడగళ్ళ వాళ్ళ వల్ల నష్టపోయిన రైతుల పక్షాన కానీ ఎప్పుడూ వచ్చిన పాపాన పోలే. ఇప్పటికైనా నీ పార్టీ నీ ఇష్టం, కానీ ఇలా నువ్వు జరుగుతుంది కేసీఆర్ గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, నీవు జరుపుతున్నది రజతోత్సవం టీఆర్ఎస్కా బీఆర్ఎస్కి అయితే అర్హత లేదు. ఎందుకంటే రజతోత్సవ సంబరాలు జరుపుకునేంత ఏది దానికి లేదు. 25 సంవత్సరాలు కాలేదు, పెట్టి 2 సంవత్సరాలు అయింది. అలా నీది ప్రాంతీయవాదమా జాతీయవాదమా కూడా స్పష్టత చేయాలి. అలా ఇవన్నీ నెరవేర్చినందుకు ముందుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇలా 12% రిజర్వేషన్ గిరిజనులకు ఇస్తాను ఇచ్చినవా? 12% రిజర్వేషన్ మహిళ ముస్లింలకు ఇస్తాను ఇచ్చినవా? ఇవన్నీ నెరవేర్చకుండా 10 సంవత్సరాల అవినీతి అక్రమ అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించి ఇవాళ తెలంగాణ ప్రజలపైన 8 లక్షల కోట్ల అప్పును రుద్ది ఇవాళ తగుదునమ్మా అని చెప్పి నీకు నీకే స్పష్టత లేకుండా ఈ రజతోత్సవ సభలో ఎవరిని ఉద్ధరిద్దామని చేస్తుండో ఒకసారి స్పష్టత చేయాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది. దాంతోపాటు వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకొని జబ్బలు కొట్టుకొని ప్రజా సమస్యలను విస్మరించి ఈ కాన్స్టిట్యున్సీని పట్టించుకోకుండా తిరుగుతున్న కేటీఆర్ పైన ఉందని చెప్పుకుని.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని చిన్నగుడి ఆంజనేయ స్వామి 15వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని పురాణ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయం ఉమాశంకర్ ఆధ్వర్యంలో 15వ వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. ఉదయం గణపతి హోమం నిర్వహించారు. తదుపరి ఆంజనేయ స్వామికి పంచామృత అభిషేకం నిర్వహించి తీర్థ ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇటీ కార్యక్రమంలో వద్నాల నర్సయ్య, గాండ్ల ఆంజనేయులు, మేఘా నర్సయ్య, టెంట్ హౌస్ రాజు దంపతులు, మార్కండేయ దంపతులు, భక్తులు పాల్గొన్నారు.
శుద్ధి ఉన్నాయి కూడా వేయాలి తర్వాత. సన్నో మిత్రోవరణ సంయేన మిత్రోవరణ సంయేన బృహస్పతిర్దదాతు నః శ్రీ ఆంజనేయ స్వామి దేవత. పూర్ణావతి అయినాక ఏమీ ఇక ఇక్కడ వేయాలి ఇట్లా. అంతే ఇక. ఓం భగవాన్ దేవతానుగ్రహ ప్రీత్యర్థం సర్వవేదాత్మదస్యాచ్యన గర్భస్థ సంహితం హేమబీజముకుందతం శ్రీ యజ్ఞేశ్వర భగవానికి రాజా రామచంద్ర భగవానికి యజ్ఞేశ్వర భగవానికి రాజా రామచంద్ర భగవానికి
బోలో యజ్ఞేశ్వర భగవాన్ की, బోలో రాజా రామచంద్ర భగవాన్ की.
జై హనుమాన్.
చ మే ఎంతా చ మే దర్తా చ మే క్షేమచ్చ మే ధృతి చ మే యజ్ఞం చ మే జీవాత్వం చ మే నమిత్రం చ మే సుదినం చ మే శయనం చ మే. ఓం శాంతి.
కరీంనగర్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ముస్తాబాద్ కు చెందిన షాదుల్ గుండెపోటుతో మృతి చెందాడు. వారం రోజుల క్రితం ట్రాక్టర్ చోరీ కేసులో అరెస్ట్ అయిన షాదుల్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులు రోదిస్తున్నారు. కరీంనగర్ జైల్లో రిమాండ్ ఖైదీ షాదుల్ గుండెపోటుతో మృతి చెందారు. మృతుడిది ముస్తాబాద్ స్వగ్రామం. ఈ నెల 18న ట్రాక్టర్ చోరీ కేసులో షాదుల్తో పాటు మరో ఇద్దరు అరెస్ట్ అయ్యారు. రిమాండ్ ఖైదీగా కరీంనగర్ జైల్లో ఉన్న షాదుల్కు అర్ధరాత్రి గుండెపోటు రావడంతో జైలు అధికారులు ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందారు. షాదుల్ ముస్తాబాద్ లో ఐకేపీ సెంటర్లో పనిచేసేవాడు. పలు కారణాలతో పని నుండి తొలగించడంతో ట్రాక్టర్ చోరీ చేసి పోలీసులకు చిక్కాడు. రిమాండ్ ఖైదీ సమయంలో గుండెపోటు గురై ప్రాణాలు కోల్పోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఎల్లారెడ్డిపేట మండలం దూమాల గ్రామంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ దూమాల ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు ఘనంగా సన్మానించారు. ఈరోజు దూమాల గ్రామంలో ఇప్ప వజ్రమ్మ నారాయణ రెడ్డి గారి స్మారక గ్రంథాలయాన్ని జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ సందర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన పుస్తకాలను పరిశీలించారు. దూమాల ఎంప్లాయీస్ అసోసియేషన్ మరియు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. గ్రంథాలయానికి అవసరమున్న బుక్స్, ఫర్నిచర్, ఇతర అవసరాలన్నీ సమకూరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Boppapur market committee chairman Sheikh Sabera Begum Ghouse, AGP Pasula Krishna, గ్రామ కార్యదర్శి మహేందర్, మాజీ సర్పంచ్ కదిరే రజిత శ్రీనివాస్, ఉప sarpanch Rendla Hanumantha, retired professor Baddipadige Sivareddy, block Congress అధ్యక్షుడు దొమ్మాటి నర్సయ్య, గ్రామ శాఖ అధ్యక్షుడు అందే సతీష్, మాజీ ఎంపీటీసీలు కొలనూరు శంకర్, పొన్నం బాలకిషన్, గంగయ్య, శ్రీనివాస్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ మండల అధ్యక్షుడు హమీద్ సోదరుడు యాక్సిడెంట్లో మృతి చెందగా వారి కుటుంబానికి సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge KK Mahender Reddy పరామర్శించారు. రాచర్ల బొప్పాపూర్ గ్రామ ముస్లిం సోదరులు మొన్నటి రోజు కాశ్మీర్ పహల్గాంలో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షులు ఎస్కే సాహిబ్ మాట్లాడుతూ కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థలు హెచ్చరించిన కేంద్ర వైఫల్యం వల్లే ఈ దాడి జరిగిందన్నారు. పుల్వామా ఘటన జరిగి 4 సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు ఎలాంటి నివేదిక ఇవ్వలేదన్నారు. పహల్గాంలో జరిగిన దాడిలో మరణించిన వారి ప్రాణాలను మళ్లీ తెచ్చి ఇవ్వగలరా అని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అలాగే జిల్లా ఎస్పీ సోషల్ మీడియాపై నిఘా ఉంచాలని వారు కోరారు. ఈ సోషల్ మీడియాలో కొందరు రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడుతున్నారన్నారు. దయచేసి లా అండ్ ఆర్డర్ చెడిపోకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జామా మస్జిద్ అధ్యక్షులు మహమ్మద్ ఇర్ఫాన్, కమిటీ సభ్యులు అస్లాం, షాకీర్, జకీర్, సద్దాం, షౌకత్, వహీద్, గ్రామ ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చనిపోయిన కుటుంబాలకు మేము మా మైనార్టీల తరపున, మా బొప్పాపూర్ ముస్లింల తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. అలాగే ఇలాంటి చర్య ఈరోజు ఇవాళ టెర్రరిస్టులను ఇవాళ కాశ్మీర్కు వెళ్ళు, మా జమ్మూకు వెళ్ళు, ఇవాళ మీరు ఇవాళ లెంకి లెంకి ఒక్కొక్కరిని చంపుతున్నారు.
దానివల్ల చంపుతున్నారు. వాళ్ళ ప్రాణాలు చంపడమే కరెక్ట్, కానీ ఈ పోయిన ప్రాణాలు ఎవరు తిరిగిస్తారని మేము ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. దయచేసి ఒకటే ప్రజలు ఇక్కడ గమనించాలి. మరి అలాగే పోలీస్ వ్యవస్థను ఒకటి కూడా మేము అడుగుతున్నాము. ఇక్కడ భారతదేశంలో ప్రతి ఒక్క హక్కుదారులు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ దాని మీద మాట్లాడే హక్కు ఉన్నది, ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అదేవిధంగా దాన్ని వేరే విధంగా ఇవాళ సోషల్ మీడియాలో పోలీస్ వ్యవస్థను ఎస్పీ గారిని కూడా, మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారిని కూడా కోరడం ఏంటంటే, ఇవాళ సోషల్ మీడియా ద్వారా ఇవాళ రెచ్చగొట్టే విధంగా ప్రతి ఒక్క సోషల్ మీడియాలో రెచ్చగొట్టే విధంగా ముస్లింలకు, హిందువులకు, క్రైస్తవులకు రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం జరుగుతున్నది. దానిని మేము ప్రతి దానిని కూడా చూస్తున్నాము, కానీ మేము ఓపికతో ఉంటున్నాము. ఎందుకంటే ఇది ఎవరో ఒకరు చేసిన దాడి కాదు, ఉగ్రవాదుల దాడి. ఉగ్రవాదులు ఒక దానికి సంబంధించిన వారు కాదు, ఒక కమ్యూనిటీకి సంబంధించిన వారు కాదు. ఉగ్రవాదులకు మేము ఎప్పుడు కూడా మేము ఉపేక్షించేది లేదు. ఉగ్రవాదం ఏ దేశంలో అయినా ఉగ్రవాదం పెట్టి పోషిస్తే దానికి భారీ మూల్యం చెల్లించ తప్పదు. అలాగే ఇట్టి నైతిక బాధ్యతను, ఇట్టి 26 మంది ప్రాణాలు కోల్పోయిన భారతదేశంలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన వ్యవస్థను, ఈ నిఘా వ్యవస్థను వెంటనే అక్కడ ఉన్న నిఘా వ్యవస్థను అందరినీ సస్పెండ్ చేయాలి. మరి అలాగే దీన్ని బాధ్యత వహిస్తూ ఈ కేంద్ర ప్రభుత్వం దీన్ని అందరూ కలిసికట్టుగా రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
इनखिलाफ, इनखिलाफ।
अब बात करो.
अपने भारत देश में हमारा हिंदुस्तान है, ये हिंदुस्तान हमारा मुस्लिम का है पहले से ही, लेकिन ये क्या है, इसमें नया नया आदमी लोगों को जोड़ के सब ये बीजेपी लोग का काम है। ये तुम्हारा हमारा काम नहीं है, सब मिलन भगत है। ये सब लोग जो भी है बीजेपी से तो मिलन भगत से काम कर रही है। ये काम करने वाले सब उसके बीजेपी के आदमी, मोदी के आदमी ये लोग जिसको समझ में भी नहीं आ रहा। अरे सब लोग वही तो कर रहे हैं ना, और क्या करवा रहे हैं? मुसलमान का नाम बदनाम, बदनाम, किधर भी जाए तो मुसलमान का नाम बदनाम हो रहा। वो लोग कर रहे हैं, दूसरों को भरना पड़ रहा है। यहाँ पे हमारे बच्चे लोग को, छोटे छोटे बच्चों को मारना बोले तो ये बहुत बड़ा गुनाह है। इनको सजा ही सजा दिलवाना चाहिए और फांसी का सजा देना चाहिए। ये सब लोग का कहना है, हमारे छोटे बड़े बच्चों का, हमारे हिंदुस्तान के जो भी मुसलमान का ये कहना है, इनको भारी से भारी सजा देना चाहिए और हमको उनको फांसी की सजा देना चाहिए।
Shri Bala Tripura Sundari school of Kuchipudi dance ఆధ్వర్యంలో కింకిణి ధారణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈరోజు సిరిసిల్ల శివనగర్ శివాలయంలో శ్రీ బాల త్రిపుర సుందరి కూచిపూడి డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో కింకిణి ధారణ మహోత్సవం నిర్వహించారు. వేదమూర్తులైన బ్రాహ్మణుల సమక్షంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. మొదటి సంవత్సరం 8 మంది విద్యార్థులు నాట్యాన్ని పూర్తి చేసిన సందర్భంగా వారికి కింకట ధారణ మరియు గజపూజ నిర్వహించారు. నాట్యాచార్యులు వసంత ధర్మరాజుల ఆధ్వర్యంలో 6వ బ్యాచ్ నాట్యాన్ని పూర్తి చేసుకుని వెళ్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ శేషాద్రి రెడ్డి, శివాలయం టెంపుల్ ప్రధాన అర్చకులు హనుమంత పంతులు, కోనరావుపేట ఎంపీడీఓ శంకర్ రెడ్డి, కరీంనగర్ ఎస్ఐ సాయికుమార్, ఐఎంఏ మహిళా అధ్యక్షురాలు లీలా శిరీష తదితరులు ఉన్నారు.
అందరికీ పేరు పేరున నాట్య సుమాంజలు, కళాసుమలు తెలియజేస్తూ, గత 5 సంవత్సరాలుగా మరి ఈ కూచిపూడి నాట్యాన్ని అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులు ఈరోజు నృత్య ప్రదర్శన ప్రదర్శించారు. అలాగే ఒక సంవత్సరంగా నాట్యం నేర్చుకున్న విద్యార్థులు 8 మందికి ఈరోజు కింకిని ధారణ మహోత్సవం గజ పూజ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన శేషాద్రి రెడ్డి గారికి మరియు హనుమాన్ పంతులు గారికి అందరికీ, విద్యార్థిని తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ పేరు పేరున నాట్య సుమాంజలు తెలియజేస్తూ ఈ గురు పరంపర శిష్య పరంపరను కొనసాగిస్తున్న ఈ నాట్యాన్ని ఎంకరేజ్ చేస్తున్న విద్యార్థిని తల్లిదండ్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన విద్యార్థిని తల్లిదండ్రులకు ఈ సభాముఖంగా కృతజ్ఞతలు నాట్య సుమాలు తెలియజేస్తున్నాను.
ఎల్లారెడ్డిపేట మండలంలో రైతులు వర్షాల మూలంగా అధైర్యం చెందవద్దని, ప్రతి ధాన్యపు గింజలు ప్రభుత్వం కొనుగోలు చేస్తోందని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దోమాటి నర్సయ్య శనివారం పాదయాత్రలో తెలిపారు. ఈ మేరకు హరిదాస్ నగర్ పదిరా రాగట్లపల్లి గ్రామంలో జై భీం జై బాబు జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహించారు. హరిదాస్ నగర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పాదయాత్రను ప్రారంభించారు. రైతులు వర్షాల మూలంగా ఇబ్బంది ఎదుర్కొంటే ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని అన్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసే బాధ్యత తమదేనని తెలిపారు. రైస్ మిల్లర్ల ద్వారా ఎలాంటి ఇబ్బంది కలిగినా తమ దృష్టికి తీసుకురావాలని రైతులకు పిలుపునిచ్చారు. వచ్చే వరి పంటకు ప్రతి గ్రామంలో వడ్లను తడవకుండా గోదాములు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే చాలా గ్రామాల్లో సహకార సొసైటీ ఐకేపీల ద్వారా గోదాములు ఉన్నాయని, వాటికి తోడు ప్రతి గ్రామంలో గోదాములు నిర్మిస్తామన్నారు. ఇప్పటికే రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేశామని, రైతు భరోసాను కూడా రైతులకు అందించామన్నారు. సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ కూడా రైతులకు ఇస్తున్నామన్నారు. ఐకేపీ కేంద్రాల ద్వారా వడ్లను తూకం వేసిన వెంటనే 3 రోజుల్లో రైతుల ఖాతాలో డబ్బు జమ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, డైరెక్టర్లు మైండ శ్రీనివాస్, గొల్లపల్లి లక్ష్మారెడ్డి, చౌట్పల్లి బాలయ్య, పొన్నాల తిరుపతి రెడ్డి, సుడిద రాజేందర్, నాయకులు గంటా బుచ్చగౌడ్, వంగ మల్లారెడ్డి, చీరం నాగరాజు, పరశురాములు, గంగయ్య, మూర్తి, వెంకటేష్, చెరుకు ఎల్లయ్య, శ్రీకాంత్ రెడ్డి, సిరిపురం నరేందర్, బండారు బాలరెడ్డి, నందికిషన్, పడగల రవీందర్, చెన్ని బాబు, జంగా ఆంజిరెడ్డి, రమేష్, చంద్రయ్య పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టినప్పుడు కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది. నఫరత్ జోడో ప్రేమ్ జోడో అంటే ఏదైతే మనిషి లోపల కలుషితం ఉంటుందో ఆ కలుషితాన్ని తొలగించాలి, ప్రేమను పంచాలి. దాని ఉద్దేశమే ఉత్తర భారతదేశం లోపల చాలా మట్టుకు పేద ప్రజల మీద ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ యొక్క భారత్ సంవిధానం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని మన పార్టీ తీసుకోవడం జరిగింది. ఇక్కడ మన రాష్ట్రం లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధ్యక్షులు చెప్పినట్టుగా సన్న బియ్యం కానీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కానీ ఎన్నో రకాలైనటువంటి పథకాలు ఈరోజు తీసుకురావడం జరిగింది.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది యువకులు రాజీవ్ యువ వికాసం వారి కోసమే ఏర్పాటు చేయడం జరిగింది. అందరిని కూడా పైకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశం ఇక్కడ మనకు కనబడతా ఉంది. హరిదాస్ నగర్ గ్రామం లోపల ఎక్కువ సంఖ్య లోపల రైతులే ఉంటారు. మనకు పొద్దున 8-9 అయిందంటే ఎక్కరు కూడా మనకు కనబడరు, అందరూ కూడా పొలాల లోపల కనబడతారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. 4 ఎకరాల వరకు రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు సన్న వడ్లకు 500 బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ ఎలాంటి కార్యక్రమం చేపట్టినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది అనేటువంటి అంశాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, రానున్నటువంటి స్థానిక ఎన్నికల లోపల హరిదాస్ నగర్ గ్రామం లోపల కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మన వాళ్ళే ఇక్కడ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.
ఎల్లారెడ్డిపేట మండల్ హరిదాస్ నగర్లో పాదయాత్ర ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో మాతో పాటు పాల్పంచుకున్న హరిదాస్ నగర్ గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా గ్రామశాఖ అధ్యక్షుడు పరశురాములు గారికి, వంగ మల్లారెడ్డి అన్న గారికి, నాగరాజుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మండల నాయకులకు, మండల్ నుంచి వచ్చిన మండల లీడర్లకు, జిల్లా లీడర్లకు, జిల్లా ఉపాధ్యక్షుడు గౌసుబాయి గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నరసయ్య గారికి, నందికిషన్ అన్న గారికి, బండారు బాలరెడ్డి మావ గారికి, గుర్రపు రామన్న గారికి, పేరు పేరున అందరికీ, మన మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్క కార్యకర్త మన ప్రభుత్వం వచ్చి 16 నెలల కాలంలో ఏమేమి పనులు చేసినాం అనేది ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశం కొద్దీ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మన జిల్లా అధ్యక్షుడు ఆదిశీనన్న గారు, మన ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్న గారు మనకు ఆదేశాలు ఇవ్వడంతో మనం కూడా ప్రతి విలేజ్లా ఇంటింటికి చేరే విధంగా పాదయాత్ర ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీన్ని మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనేది ఒకవైపు, మనం చేసిన సంక్షేమ పనులు ప్రజలకు చేరినవి, ఇంకేమన్నా ఉన్నా కూడా చేరే విధంగా చేర్చే బాధ్యత మన అందరిపైన ఉన్నదని చెప్పడం.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన టూరిస్టులకు సిరిసిల్లలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులర్పించారు. 5 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదులు విచక్షణారహితంగా జరిపిన దాడిలో మృతి చెందిన టూరిస్టులకు నివాళులర్పిస్తూ సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద కొవ్వొత్తులతో నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వ భద్రతా వైఫల్యం వల్లే ఈ ఘటన జరిగిందని, దీనికి బాధ్యత వహిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం తరపున ఎక్స్గ్రేషియా అందించాలని కోరారు. దాడులకు పాల్పడ్డ పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని వెంటనే అంతమొందించాలని వారు డిమాండ్ చేశారు.
ఏదైతే కాశ్మీర్ ఉగ్రవాదులు పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి దుశ్చర్యకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. ఇక ముందు భారతదేశం వైపు ఏ పాకిస్తాన్ ఉగ్రవాది అయినా చూసినట్లయితే పాకిస్తాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నది భారతదేశము. బిడ్డా ఖబర్దార్, మొత్తం మీరు ఒక 24 గంటల లోపలనే భారతదేశ ఆగ్రహానికి గురై మీ యొక్క అడుగు జాడలు లేకుండా పాకిస్తాన్ అంతరించిపోతుందని హెచ్చరిస్తా ఉన్నాను.
145 కోట్ల ఆత్మాభిమానం దెబ్బతీసిన ఈ దుశ్చర్య పహల్గాములో ఏదైతే నరమేధం చేసిందో ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఇవాళ దేశ యావత్తు వారి దుశ్చర్యను ఖండిస్తూ ప్రభుత్వం ఏదైనా పర్వాలేదు, దేశమంతా ఒకటే, పార్టీ రహితంగా వాళ్ళకి ఏదైతే ప్రభుత్వాలు కానీ మన ప్రభుత్వం కానీ పార్టీలు కానీ ఈ దుశ్చర్యను ఖండిస్తూ ప్రపంచ దేశాలు కూడా ఇప్పుడు మన వైపు చూస్తుంది. ఏ భారతదేశ ప్రభుత్వంకు ఈ మన ఇక్కడ దుశ్చర్య చేసిన పాకిస్తాన్ టెర్రరిస్టు మూకలు చీల్చి చెండాలే. అవసరం అనుకుంటే పాకిస్తాన్ ఇప్పటికీ 3 సార్లు 4 సార్లు ఇట్లా చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇప్పటికి ఇంతకుముందు చేసిన బుద్ధి కూడా వాళ్ళకి రావడం లేదు. ఇంకా ఉపేక్షించవలసిన అవసరం లేదు. ఏ తీరుల భారతదేశం వైపు చూస్తే కన్ను ఉండదు, కన్ను జాల కన్ను ఉండదు, మనిషి జాల మనిషి ఉండదు రీతిగా మొత్తం ఆ విధంగా మనం బుద్ధి చెప్పినాడే. దానికి ప్రభుత్వం కావచ్చు, పార్టీలు కావచ్చు, అన్ని ఏకతాటి మీదకి వచ్చాయి. వాళ్ళు మేము ఎంట ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా.
కశ్మీర్లోని పహల్గాంలో ముష్కర మూకల యొక్క దాడికి బలైన అమరవీరులకు నివాళులర్పించడానికి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఇవాళ సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీని వారికి ఘనంగా నివాళులర్పించడానికి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు తీయడం జరిగింది. దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీసే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా రాజకీయ పార్టీలకు అతీతంగా దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధమై ఉంది. ఇటువంటి దుశ్చర్యను చాలా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇలా సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకునే మాదిరిగా ప్రపంచ దేశాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్న తరుణంలో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా హింసకు తావులేదు. ముఖ్యంగా భారతదేశంలో హింసకు తావులేదు. బాపూజీ ఏదైతే అహింస శాంతి మార్గాల్లో ఈ భారతదేశానికి స్వతంత్రాన్ని సంపాదించారో అదే మార్గంలో భారతదేశం ముందుకు పోతుంది. ఈ యొక్క శాంతి సూత్రాలను ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇలా అనుసరిస్తున్న తరుణంలో కొంతమంది ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ భారతదేశం వైపు ఎవరు కన్నెత్తి చూసినా, భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని దెబ్బతీయడానికి ఎవరు ప్రయత్నం చేసినా పార్టీలకు అతీతంగా భారతదేశ సమాజానికి, భారత ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రపంచంలో భారతదేశాన్ని తల ఎత్తుకుని దించే మాదిరిగానే అన్ని రాజకీయ పార్టీలు ఈ సమాజం అంతా కూడా నడుచుకుంటుందని తెలియజేస్తూ వారికి ప్రగాఢ సానుభూతిని, వారికి ఘనమైన నివాళులర్పిస్తూ ఈ భారత ప్రభుత్వం పార్టీలు ఏమైనప్పటికీ కూడా భారత సార్వభౌమత్వం అందరం కూడా కట్టుబడి ఉన్నామని తెలియజేయడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.